చూడండి ఆడవాళ్ళ పని ఎలా ఉంటుందో. కూరగాయలు తేవటం ఒక ఎత్తు, ఇవి కట్ చేసుకొని స్టోర్ చేసుకోవటం ఒక ఎత్తు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కాలీఫ్లవర్. తోటకూర, తోటకూర చూడండి బాగా తెస్తారు ఇక్కడ. సండే సండే సంత పెడతారు, చాలా బాగుంటాయి అన్నమాట. కాకరకాయలు ఇవి తెలుసు కండి మీకు. చిలకడ దుంపలు, ఎర్రగడ్డలు అంటారు, చిలకడ దుంపలు అంటారు, రత్నగిరి గడ్డలు అంటారు. చాలా బాగుంటాయండి. బఠానీలు అండి, బఠానీలు దేంట్లో అయినా, బిర్యానీలో, ఫ్రైడ్ రైస్లో, దేనిలో అయినా వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ మాత్రం చాలా పెద్ద పువ్వు అండి, చాలా బాగుంది.